అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో ఉన్నారు. నేను పెట్టిన పోస్టును చూస్తున్నారు. మీకు తెలుసా, ఈరోజు సోషల్ మీడియా డే. ఈ సందర్భంగా కొన్ని విషయాల్ని మనం మాట్లాడుకోవాలని ఈ వీడియో చేస్తున్నాం. సోషల్ మీడియా డే సందర్భంగా మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఇది కేవలం ఒక రోజు కాదు, సోషల్ మీడియా మన జీవితాల్లో ఎంతగా పెనవేసుకుపోయిందో గుర్తుంచుకోవాల్సిన సందర్భం ఇది. అసలు సోషల్ మీడియా అంటే ఏంటి? మనందరం రోజూ వాడుతున్న Facebook, Instagram, Twitter, YouTube, ShareChat, WhatsApp ఇలా ఎన్నో ప్లాట్ఫామ్లు. ఇవి కేవలం కాలక్షేపం కోసమేనా? కాదు. సోషల్ మీడియా ఇప్పుడు మన జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగమైపోయింది. సమాచారం పంచుకోవడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి, ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి ఇదొక శక్తివంతమైనటువంటి సాధనం.
సోషల్ మీడియా ప్రయోజనాలు ఉన్నట్టే కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ఏ సాంకేతికతకైనా రెండు వైపులా ఉంటాయి. సోషల్ మీడియాలో ప్రధాన సవాళ్ళలో ఒకటి ఫేక్ న్యూస్, తప్పుడు సమాచారం. ఏదైనా వార్త చూడగానే అది నిజమని నమ్మేయకుండా దాని యొక్క ప్రామాణికతను చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. అలాగే సైబర్ బులీయింగ్ కూడా ఒక పెద్ద సమస్యగా మారింది. కొందరు వ్యక్తులు సోషల్ మీడియాను ఇతరులను వేధించడానికి ఉపయోగిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంకొకటి ఏంటంటే ప్రైవసీ సమస్యలు. మనం షేర్ చేసే వ్యక్తిగత సమాచారం ఎంతవరకు సురక్షితంగా ఉందో అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. మన ప్రైవసీ సెట్టింగ్స్ని తరచుగా చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే సోషల్ మీడియాకు అడిక్ట్ అవ్వకుండా ఉండడం కూడా అవసరమే. గంటల తరబడి సోషల్ మీడియాలో మునిగిపోవడం వల్ల మన వ్యక్తిగత జీవితం, పని, ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. అందుకే సోషల్ మీడియాను బాధ్యతాయుతంగా ఉపయోగించడం చాలా చాలా ముఖ్యం.
ఈరోజు సోషల్ మీడియా వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. నా స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఎప్పుడూ టచ్లో ఉండగలుగుతున్నాను. ఇది సంబంధాలను బలోపేతం చేస్తుంది. అంతేకాదు, వ్యాపారాలకు కూడా సోషల్ మీడియా ఒక పెద్ద వేదికగా మారింది. చిన్న వ్యాపారాల నుంచి పెద్ద పెద్ద సంస్థల వరకు తమ ఉత్పత్తులను, సేవలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి మార్గంగా మనం చెప్పుకోవచ్చు. మార్కెటింగ్ యొక్క బ్రాండింగ్ కోసం సోషల్ మీడియా ఎంతగానో ఉపయోగపడుతుందనే విషయాన్ని మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. అట్లాగే ఎన్నో కొత్త టాలెంట్స్ని కూడా ఈరోజు సోషల్ మీడియా ద్వారా బయట పెట్టి వాళ్ళంతా ఎదగడానికి అవకాశం ఏర్పడింది. షార్ట్ ఫిలిమ్స్ కానీ, పాటలు కానివ్వండి, డ్యాన్సులు కానివ్వండి, అలాగే ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియా అసలు లేకపోతే చాలామందికి మంచి గుర్తింపే వచ్చేది కాదు. సమాచార మార్పిడిలో సోషల్ మీడియా పాత్ర మరువలేనటువంటిది. తక్షణం వార్తలు, అప్డేట్లు, విశ్లేషణలు ఇలాంటి ఎన్నో విషయాలను మనం వెంట వెంటనే తెలుసుకోగలుగుతున్నామంటే అందుకు ప్రధానంగా ఈరోజు మనం చూస్తున్నటువంటి, వింటున్నటువంటి సోషల్ మీడియా ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది.
ఇక్కడ మనం ప్రతిరోజు నిత్య జీవితంలో వాడుతున్నటువంటి ఈ సోషల్ మీడియాలో కొన్ని చిట్కాలు పాటిస్తే మనకు చాలా మంచిది. ముందుగా మన సమయాన్ని పరిమితం చేసుకోవాలి. సోషల్ మీడియా కోసం ఒక నిర్దిష్ట సమయాన్ని కేటాయించుకోవాలి. రెండవ అంశం ఏంటంటే, మీరు షేర్ చేసే సమాచారం గురించి ఒకసారి ఆలోచించండి. అది నిజమేనా, దానివల్ల ఇతరులకు ఏమైనా హాని కలిగిస్తుందా అనే విషయాన్ని మనం చాలా గమనిస్తూ ఉండాలి. మూడో విషయం ఏంటంటే, మీ యొక్క ప్రైవసీ సెట్టింగ్స్ను ఎప్పటికప్పుడు సమీక్షించండి. చివరిగా విమర్శలను నిర్మాణాత్మకంగా స్వీకరించండి. ఇతరులను గౌరవించండి. నెగిటివిటీని దూరం పెట్టండి. సోషల్ మీడియా మన జీవితాల్లో ఓ విప్లవాన్ని తీసుకొచ్చింది. ఇది మనకు ప్రపంచంతో అనుసంధానం అవ్వడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి, మనకు మన అభిప్రాయాలను వ్యక్తం చేయడానికి ఓ గొప్ప అవకాశం. ఈ సోషల్ మీడియా డే సందర్భంగా మనం దాని ప్రయోజనాలను సద్వినియోగం చేసుకుంటూ సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొందామని ప్రతిజ్ఞ చేద్దాం. డిజిటల్ ప్రపంచంలో మనం మరింత బాధ్యతాయుతంగా వ్యవహరిద్దాం. అందరికీ మరోసారి సోషల్ మీడియా డే సందర్భంగా శుభాకాంక్షలు. జాగ్రత్తగా ఉండండి, బాధ్యతాయుతంగా మెదలండి. అప్పుడే ఈ సోషల్ మీడియా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా మనకు ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తూ ధన్యవాదాలు.